Hello founders, అందరికీ గుడ్ ఈవినింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. Founders, ఈరోజు మళ్ళీ ఈ టైం మనం వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మాటిడిగామో సార్ యొక్క ఛానల్లో లైవ్ సెక్షన్లో మనకి ఈ రోజు యాస్ సార్ అయితే రాత్రి 2:30 EST time, అంటే ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం రాత్రి 1 గంట AM, అంటే రేపు పొద్దున బుధవారి అర్ధరాత్రి మాట. అంటే ఈజీగా మనం అర్థం చేసుకునే భాషలో చెప్పుకోవాలంటే ఈ రోజు రాత్రి 12 తర్వాత 1 గంట వస్తుంది కదా, అంటే రేపు మార్నింగ్ లెక్క వస్తుంది మన దృష్టిలో. కాబట్టి అర్ధరాత్రి 1 గంటకైతే మనకి ఈ రోజు ash sir live meeting conduct చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే మనకైతే పాస్ అవ్వడం జరిగిందండి. ఖచ్చితంగా మన యాష్ సార్ రావాలని, ప్రతి ఒక్క ఫౌండర్ ఒక మంచి గుడ్ న్యూస్ లాంటి, సారీ షాప్లోనే ఉన్నాను ఇంక వెళ్ళలేదు, మంచి గుడ్ న్యూస్ లాంటి విషయాలు చెప్పాలని, ఫౌండర్స్ అందరూ ఆనందపడే విషయాలు మనకి ఈ యొక్క మీటింగ్ లో చెప్పాలని మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఆల్రెడీ తామ్జా కూడా కన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, ఆవిడ పోస్ట్ లో కూడా పెట్టడం జరిగిందన్నమాట. 2:30 PM EST time అన్నమాట, అంటే ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం రాత్రి, అంటే ఈ రోజు రాత్రి మంగళవారం రాత్రి 1 గంటకి అయితే మన యాస్ సార్ టాప్.లైవ్ అనే మీటింగ్ కండక్ట్ చేసి రాబోతున్నట్టుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నైట్ మీటింగ్ చూడగలని వాళ్ళైతే ఖచ్చితంగా రాత్రి చూడండి. ఈ మీటింగ్ అనేది మనకు ఓ కనెక్ట్ లేదు కాబట్టి 99% మనకి గతంలో లాగే యూట్యూబ్ లైవ్లో అయితే రావడం జరుగుతుంది. మాటిడిగమో సార్ ఛానల్లో కానివ్వండి, అలాగే దిలాన్ సార్ ఛానల్లో కానివ్వండి, రెడ్ రిఫరెన్స్ సార్ ఛానల్లో కానివ్వండి, ప్రతి ఒక్కరి ఛానల్లో అయితే ఈ యొక్క లైవ్కి సంబంధించిన వీడియోలు అనేవి మనం చూస్తాం. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఎవరైతే నైట్ మేల్కొని ఉంటారో వాళ్ళు నైట్ పూట చూడడానికి ప్రయత్నం చేయండి. నేను ఖచ్చితంగా చూడడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా రోజులు బట్టి మన యాస్ సార్ని డైరెక్ట్గా లైవ్లో చూసి చాలా రోజులు అయిందన్నమాట. దాదాపు 3 మంత్స్ దగ్గరలోకి అయితే వచ్చామన్నమాట. 3 నెలలు బట్టి మన యాస్ సార్ని చూడలేదు కాబట్టి ఈరోజు మన యాస్ సార్ని చూస్తే ఆ ఫీలింగ్ వేరే రకంగా ఉంటుందండి. ఆయన ఏం చెప్పినా సరే అది మన మంచిగా చెప్తారు కాబట్టి ఆ ఫీలింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు మన యాస్ సార్ రావాలి, మనకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఫౌండర్స్ అందరికీ ఆనందపరిచేలాగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ అండి. రేపు మార్నింగ్ మంచి గుడ్ న్యూస్ రావాలి, అదేవిధంగా నా ఛానల్ నుంచి మీకు మంచి గుడ్ న్యూస్ చెప్పాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఓకేనండి, కుదిరినంత వరకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మార్నింగ్ కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనండి, thank you. ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలని ఈ టైంలో కూడా నేనైతే వీడియో చేయడం జరిగింది. లేకపోతే మీ అందరికీ తెలిసింది, రెండో వీడియో అనేది ఈ మధ్యలో నేను పెట్టడం లేదు. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రేపు మార్నింగ్ మన ఛానల్ నుంచి మన యాస్ సార్ వస్తే ఖచ్చితంగా గుడ్ న్యూస్ అనేది ఇస్తారని మనమైతే కోరుకుందాం. Thank you founders. రేపు మార్నింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.